దావోస్లో తెలంగాణకు పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. తెలంగాణ రైజింగ్ నినాదంతో దావోస్ వేదికగా బిగ్ డీల్స్ కుదరడంతో పెట్టుబడులు పోటెత్తాయి. అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు, బడా పారిశ్రామికవేత్తలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి బృందం పలు ప్రపంచ అగ్రశ్రేణి కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. గ్లోబల్ టెక్నాలజీలో దిగ్గజ కంపెనీలైన HCL, control yes తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. వరల్డ్ టాప్ కంపెనీలుగా ఉన్న HCL, Control S, Wipro, Sun Petro Chemicals, JSW Group, Lonza Group, Mitra Energy, Tillman Global Holdings, Blackstone కంపెనీల సీఈఓలతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. తెలంగాణలో ఉన్న పెట్టుబడుల అనుకూల వాతావరణాన్ని, పరిశ్రమల విస్తరణకు సర్కార్ అనుసరిస్తున్నటువంటి సానుకూల విధానాలను వివరించి వారిని పెట్టుబడులు పెట్టేలా సీఎం రేవంత్ రెడ్డి ఒప్పించారు. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ కంపెనీ HCL హైదరాబాద్లో కొత్త టెక్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు తెలంగాణ సర్కార్తో ఒప్పందం కుదుర్చుకుంది. హైటెక్ సిటీలో 3,20,000 SFT విస్తీర్ణంలో ఈ కొత్త క్యాంపస్ ఏర్పాటు కానుంది. దీని ద్వారా ప్రత్యక్షంగా 5,000 మందికి ఉద్యోగావకాశాలు లభించనున్నాయి. ఇక ప్రపంచంలోని IT, AI data టెక్నాలజీలో దిగ్గజ కంపెనీగా ఉన్న కంట్రోల్ ఎస్ కూడా తెలంగాణలో భారీగా పెట్టుబడులు పెట్టనుంది. హైదరాబాద్లో AI data centre cluster ఏర్పాటు చేసేందుకు తెలంగాణ సర్కార్తో కంట్రోల్ ఎస్ ఒప్పందం చేసుకుంది. 10,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో 400 మెగావాట్ల సామర్థ్యంతో AI data సెంటర్ను కంట్రోల్ ఎస్ నెలకొల్పనుంది. ఈ సెంటర్ ఏర్పాటుతో దాదాపు 3,600 మందికి ప్రత్యక్షంగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇక వాహన తయారీ కంపెనీ హీరో మోటోకార్ప్ కూడా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. మొత్తానికి తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. గత ఏడాది సాధించిన 40,432 కోట్ల పెట్టుబడులను ఈసారి అధిగమించాలని తెలంగాణ సర్కార్ టార్గెట్గా పెట్టుకుని ముందుకు వెళ్తోంది.